ప్రజలు గిప్ప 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 గుద్దుతే దిమ్మ తిరిగిపోయి కింద పడిపోయే పరిస్థితికి వచ్చింది వాళ్ళ ఆన్సర్.
ఎంత పెద్ద మేధావైనా కొన్ని సందర్భాల్లో బోల్తా పడక తప్పదు. తాజాగా ఆ పరిస్థితి సునీల్ కనుగోలుకు వచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ఒక స్థాయిలో సోషల్ మీడియా ద్వారా హైప్ తీసుకొచ్చి అధికారంలోకి వచ్చేలా చేసిన సునీల్ కనుగోలు తాజాగా ఎక్స్లో పెట్టిన పోస్ట్ అనేది కాంగ్రెస్ పార్టీ పరువు తీసే పరిస్థితికి వచ్చింది. ఎందుకు ఆయన ఏం పోస్ట్ చేశారంటే ఒకసారి మీరు చూడొచ్చు సైడ్ బాక్స్లో తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ ఎక్స్ అకౌంట్లో ఆయన చేసిన పోస్ట్ ఒకసారి చూస్తే, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారంటూ ఆయన ఓటింగ్ పెట్టారు. అందులో ఒకటి ఏ అని ఫామ్ హౌస్ పాలన, బి ప్రజల వద్దకు పాలన. అంటే ఫామ్ హౌస్ పాలన కేసీఆర్ పాలన కావాలనుకుంటున్నారా, ప్రజల వద్దకు పాలన అంటే రేవంత్ రెడ్డి పాలన కావాలనుకుంటున్నారని ఓటింగ్ పెట్టారు ఆయన. అందులో ఇప్పటి వరకు ఈ వీడియో చేసే సమయం వరకు కూడా నేను 92,551 మంది ఓటింగ్ వేశారు ఆ పోస్ట్కి సంబంధించి, వాళ్ళ అభిప్రాయం చెప్పారు. అందులో ఫామ్ హౌస్ పాలన కావాలనుకునే వాళ్ళు 67% మంది ఉన్నారు. ప్రజల వద్దకు పాలన అంటే రేవంత్ రెడ్డి పాలన కావాలనుకునే వాళ్ళు కేవలం 33% ఉన్నారు. అంటే సగానికి సగం రేవంత్ రెడ్డి పాలన కేసీఆర్తో కంపేర్ చేసినప్పుడు వ్యతిరేకించే వాళ్ళే ఎక్కువ శాతం మంది ఉన్నారని స్పష్టంగా ఈ పోస్ట్ ద్వారా అర్థమవుతుంది. ఈ పోస్ట్ ఎవరో వ్యక్తి, బయట వ్యక్తి లేదంటే బీఆర్ఎస్ పార్టీనో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పెడితే ఇంత ప్రాధాన్యత వచ్చేది కాదేమో. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా పెట్టిన పోస్ట్ ఇది. వాళ్ళకు వాళ్లే పోస్ట్ పెట్టి ఏకంగా వాళ్ళ పరిపాలన గురించి వాళ్లే ఒక వ్యతిరేకత అనేది ఈ పోస్ట్ ద్వారా బయట పెట్టుకునే పరిస్థితికి వచ్చేసింది. దీనికి కారణం సునీల్ కనుగోలు ఏదైతే ఈ స్థాయిలో వ్యతిరేకత వస్తుందని చెప్పి ఆయన ఏమాత్రం ఊహించలేదా? చూద్దాం ఎలా ఉంటుందో రియాక్షన్. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటింగ్ వస్తుంది, ఆ పార్టీ మీద ఎంత వ్యతిరేకత వస్తుందో మనం సోషల్ మీడియా ద్వారా చూపించవచ్చని అనుకున్నారేమో, అది కాస్త రివర్స్ అయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన మీద వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందనేది ఈ పోస్ట్ బయటపెట్టింది. దీన్ని అవకాశంగా తీసుకుని కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, వీళ్ళంతా కూడా మీడియా ముందుకు వచ్చి మీ పరువు మీరు తీసుకున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీని నిలదీస్తున్నారు వీళ్ళు.
ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సునీల్ కనుగోలు గారు మా 10 మంది ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ పార్టీ నుంచి కోట్ల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేయగలిగిండు. కానీ ఇదే సునీల్ కనుగోలు గారు మాత్రం రేవంత్ రెడ్డి గారు చెప్తే తెలంగాణ కాంగ్రెస్లో ఏ పాలన బాగుందని ట్వీట్ చేపిస్తే, ఇవాళ ఏ పాలన బాగుందని ట్వీట్ చేయిస్తే దాదాపు దీంట్లో 87,000 మంది ఓట్లేసిర్రు. అంటే ఇంకెక్కువనే 87,000. మళ్ళీ నేను లోపలికి వచ్చేటప్పుడు చూస్తే 90,000 అయింది. 87,000 మంది ఓటేస్తే 67 మంది శాతం కేసీఆర్ గారి పాలన అద్భుతంగా ఉందని ఇవాళ స్వయంగా చెప్పింది కూడా మీ అందరు కూడా చూడొచ్చు. ఇవాళ దీంతో పాటు దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇవాళ సునీల్ కనుగోలు గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సునీల్ కనుగోలు గారు మా 10 మంది ఎమ్మెల్యేలని కోట్లాది రూపాయలు ఇచ్చి కొనుగోలు చేసుకుంటూ, కానీ రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకి ఇలా తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ పెట్టిన సునీల్ కనుగోలుకి ఇలా ప్రజలు గిప్ప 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 గుద్దుతే దిమ్మ తిరిగిపోయి కింద పడిపోయే పరిస్థితికి వచ్చింది ఇవాళ ఆన్సర్. ఇది బాబు, ప్రజలంటే ఏమనుకుంటున్నావు, తమాషా అనుకుంటున్నావా? నీ ఇష్టం ఉన్నట్టు అబద్ధాలు చెప్తుంటే, నీ ఇష్టం ఉన్నట్టు చేస్తుంటే ఇలా ప్రజలేం చూస్తలేరు అనుకుంటున్నావా?
ముఖ్యంగా ఈ పోస్ట్లో చూస్తే ఫామ్ హౌస్ పాలన అంటే కేసీఆర్ పాలన కావాలనుకునే వాళ్ళు 67% మంది ఉన్నారంటే పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో రేవంత్ రెడ్డి పరిపాలన మీద వ్యతిరేకత కనిపిస్తుంది అనేది. ఇదే సమయంలో ఒక మహిళా జర్నలిస్ట్ కూడా ఏకకాలంలో, అంటే ఈ పోస్టు పెట్టిన సమయంలో ఒక మహిళా జర్నలిస్ట్ కూడా పోస్ట్ పెట్టింది. వీళ్ళు వాళ్ళు పెట్టుడేంది, నేనే పోల్ పెడతా అని చెప్పి కూడా పోల్ పెట్టింది మహిళా జర్నలిస్ట్. దాని గురించి కూడా మనం మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ పాలన ఎలా ఉందని చెప్పి కూడా ఆ మహిళా జర్నలిస్టు పోల్ పెడితే అందులో బాగుందని 33% ఓటింగ్ చేస్తే, బాగాలేదని ఏమాత్రం రేవంత్ రెడ్డి పరిపాలన బాగాలేదని 66% మంది ఓటింగ్ చేశారు. పర్వాలేదని 1% ఓటింగ్ జరిగింది. అంటే మొత్తానికి ఏకకాలంలో ఎక్స్లో చేసిన రెండు పోస్టుల ద్వారా అనవసరంగా ఏదో చెప్పినట్టుగా పోస్టు పెట్టి తన్నించుకుందా కాంగ్రెస్ పార్టీ అనే స్థాయిలో ఇప్పుడు కనిపిస్తోంది. ముఖ్యంగా ఇంతలా వ్యతిరేకత రావడానికి కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు కూడా దాదాపు అన్ని 6 గ్యారెంటీలతో పాటు ఇతర హామీలతో కలిపి 420 హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అందులో 6 గ్యారెంటీలు కూడా ఉన్నాయి. వీటిలో ఇప్పటి వరకు కూడా అన్ని అరాకొరాగా అమలవుతూ వస్తున్నాయి. ఏ పథకం అమలు చేయలేదా అంటే అమలు చేశారు, కొంతమంది లబ్ధిదారులకు చేరుతున్నాయి, ఎక్కువ శాతం మంది తాము లబ్ధి పొందలేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా ఆ పథకాలు కేవలం 3% మందికే మాత్రమే చేరాయని చెప్పి కూడా బండి సంజయ్ తాజాగా ఒక లేఖ రాశారు. ఇదిలా ఉంటే ఇప్పటికే పథకాల విషయంలో పూర్తి స్థాయిలో అమలు జరగలేదని ఒక విమర్శ ఉంటే, మరోపక్క చూస్తే దీనికి తగినట్టుగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఏకంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా బహిరంగ కామెంట్ చేశారు. ఈరోజు మేము ఈ స్థాయిలో అప్పులు కట్టాల్సి వస్తుందని మేము అనుకోలేదు, అదేవిధంగా ఈ స్థాయిలో వడ్డీలు చెల్లించాల్సి వస్తుంది, ఇన్ని కోట్ల రూపాయలు రాష్ట్రానికి అప్పులు ఉన్నాయని తెలియక మేము హామీలు ఇచ్చామని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఇలా ఆ పార్టీ నేతలే ఆ పరువు తీస్తున్నారు. మరోపక్క చూస్తే ఇలా సునీల్ కనుగోలు లాంటి వ్యక్తులు ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా, సమయం సందర్భం లేకుండా, ఏ సమయంలో ఏ విషయం గురించి మనం మాట్లాడాలి, ఏ సమయంలో ఎలాంటి మనం పోలులు అనేది అడగాలనేది ఏమాత్రం అవగాహన లేకుండా చేసిన పోస్ట్ అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరువు తీసే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఈ రోజు చేసిన పోస్ట్ కింద కామెంట్స్ కానీ మీమ్స్ కానీ ఇవన్నీ కూడా చూస్తుంటే ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు రేవంత్ రెడ్డి సర్కార్ని. శేష ABP Desam, Hyderabad.